ఫ్రెండ్స్, నేను ఈరోజు చింతపండు చారు చేస్తున్నాను. దానికి ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఇలా రసం తీసుకోవాలి. తీసుకున్న పులుసులో కాస్త నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర ఇలా పిసకాలి. ఈ కొత్తిమీర ఉల్లిపాయ. ఇప్పుడు కారం పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చారుని పోపెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాస్త ఆవా ఆవాలు వేగాక కొంచెం జీలకర్ర, రెండు ఎర్రమిరపకాయలు, కాస్త కరివేపాకు, కొంచెం పసుపు. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా సిద్ధం చేసుకున్న చారులో వేసుకోవాలి. అంతే, సింపుల్ చింతపండు చారు రెడీ. ఎంతో టేస్టీ అయిన చింతపండు చారు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేసి చెప్పండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.